ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రెండు పార్టీల మధ్య సత్సంబంధాలు ఉండేవి. ఏదైతే పార్లమెంటులో బీజేపీ ఏ బిల్ పాస్ చేసినా దానికి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో వీరిద్దరూ మంచి మిత్రులు, ఖచ్చితంగా modi సపోర్ట్ జగన్ కి, జగన్ సపోర్ట్ modi కి ఉంటుంది అన్న వార్తలైతే అప్పట్లో గట్టిగా వినిపించేవి. అయితే ఎప్పుడైతే 2024లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో, ముఖ్యంగా కూటమిలో భాగంగా బీజేపీ కూడా ఉంది కాబట్టి కొంచెం వైఎస్ఆర్సీపీకి అలాగే బీజేపీకి మధ్య పొరపచ్చాలైతే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తాజాగా పార్లమెంట్లో ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు ఉందో ఆ బిల్లును మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించిన పరిస్థితి. ఇప్పటి వరకు బీజేపీ ఏ బిల్ పాస్ చేసినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ వ్యతిరేకించిన పరిస్థితి లేదు. కానీ మొదటిసారి వ్యతిరేకించిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీలను కానీ ఎమ్మెల్సీలను కానీ ఆ పార్టీ నుంచి బయటకు తీసుకొచ్చేస్తున్నారు. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి వారందరినీ కూడా తమ పార్టీలోకి తీసుకుంటున్న పరిస్థితి ఏర్పడింది. దీని వెనుక బీజేపీ హస్తం కూడా గట్టిగా ఉంది అన్న మాటలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే పార్లమెంట్లో ఏ బిల్ పాస్ అవ్వాలన్నా కూడా నెక్స్ట్ ఫర్దర్ గా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ అనేది అవసరం అవుతుంది. ఎందుకంటే కేంద్రంలో మనం చూసుకుంటే బీజేపీ కొంచెం వీక్ గా ఉంది, తనకి ప్రతిపక్షం బలమైన ప్రతిపక్షం కాంగ్రెస్ ఉండటంతో ఖచ్చితంగా ఇక్కడ జగన్ తో కూడా వ్యతిరేకత ఉంటే ఖచ్చితంగా ప్రాబ్లంలో పడే అవకాశం ఉంది. కాబట్టి జగన్ అడ్డు తొలగించుకునే విధంగా, అంటే జగన్ సపోర్టే అవసరం లేని విధంగా జగన్ కు సంబంధించిన ఎంపీలను కానీ ఎమ్మెల్సీలను కానీ కొంతమంది కీలక నేతలను కానీ పార్టీ నుంచి ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా కూటమిలోకి తీసుకోవడానికి గట్టిగా ప్లాన్ చేశారు. ఈ విషయంలో మా మాట వినకపోతే నీ పార్టీని ఖాళీ చేస్తాం అన్నట్టుగా బీజేపీ ఇండైరెక్ట్ గా లేదంటే ఎన్డీఏ కూటమి ఇండైరెక్ట్ గా జగన్ కు సంకేతాలు పంపుతున్నట్లు తెలుస్తోంది.